కాడ నీ క్యూ న్యూస్లో మాట్లాడినట్టు మాట్లాడి తీర్మార్ మల్లన్న తీసుమార్ కాడ అనుకుంటున్నాడు వాడు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నాడు ఒకసారి ఏమో రెడ్ల ఓట్లు అని మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు మేము అగ్రకులం అగ్రకులం అని చిల్లెరుగా చేద్దాం ఊరుకుంటున్నాము ఈరోజు చాలా చాలా మాట్లాడుతున్నాడు ఇవాళకి ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు భిక్ష పెట్టి చాలా తప్పు చేసిండు వాడికి వాడిని గెలిపించినాము ఎక్కడ నల్గొండలో ఎక్కడ ఫంక్షన్లు ఫ్రీ ఇచ్చినాము మా ఓట్లు అప్పుడు పనికిరాలేదా రెడ్ల ఓట్లు వద్దని ఒకసారి అంటాడు ఉచ్చదాపించిండ్రు రే ఉచ్చదాపిస్తానంటే ఎవరు తాపించిండ్రు వాని పట్టుకొచ్చి తన్ను మేము రెడ్ల మీదే నువ్వు పడ్డావు ఓసీ కులం నీకని ఎక్కువనే ఉంది బీసీలో ఓట్లు చాలు రెడ్లు ఓట్లు వద్దంటున్నావు మరియు రె రెడ్ల ఓట్లతోనే గెలిచినావు కదా నువ్వు కాడ నీ క్యూ న్యూస్లో మాట్లాడినట్టు మాట్లాడి చిల్లర్ నుంచి పెద్దకొచ్చి వచ్చి నీ అరాచకాలు నీ సంగతి అంతా మాకు తెలుసు అందుకే గత ప్రభుత్వం కేసీఆర్ గారు నేను లోపలేసి తోంటే కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమే కదా నేను నిడిపించింది మర్చిపోయినావురా ఆ బీసీల మోసం చేసేటోడు నువ్వు ఒక ముఖ్యమంత్రి అవుతావో ప్రధానమంత్రి కా సంతోషమే మాకు కానీ మా కులం మీద ఎందుకు పడ్డావు నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు ఎట్లాంటి అట్లా మాట్లాడుతున్నావు నువ్వు మేము రెడ్డిలము తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది ఉన్నాం ఓసీలం కలిస్తే నీ బీసీ అంతనే మేము మేమన్నాం అట్లా కులంపించి ఇరవై ఐదు లక్షలకు మూత్రం దాపిస్తావు అని నీ దగ్గర ఉందారా ఏంచుకొని మాట్లాడు క్యూ న్యూస్లో నేర్చుకొని నేర్చుకొని అందరిని అరాచకాలు చేసి బ్లాక్మెయిల్ చేసి సంపాదించి ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు తిరుమార్మల్లన్న నేను ఒకటే చెప్తున్నా మా కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి ఒకటే చెప్తాను నేను తక్షణమే ఎమ్మెల్సీ నుంచి వాడిని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం